ఆహా, ఓహో, ఎంత ఆనందంగా ఉంది, హాయిగా ఉంది. చూడండి చూడండి, మా వేప చెట్టుకు వచ్చిన వాపి పూతలు, మా మామిడి చెట్టుకు వచ్చిన మామిడి పూతలు. ఆహా, ఎంత ఆనందంగా ఉందో, మాటల్లో చెప్పలేకపోతున్నాను. కోయిల గానాలు, చిలుకల కిలకిల రాగాలు, ఆహా ఎంత సంతోషంగా ఉందో. ఆహా, ఓహో, ఎంత బాగుందో. రండి.
తాత, తాత, ఏంటి అంత ఆనందంగా నవ్వుతున్నావు?
ఆహా, ఎవరు?
నేను మీ మనవన్ని వెంకట్ని.
వరే వెంకట్, నువ్వా?
ఆ, అవును తాత.
అను.
నాకు కూడా చెప్పు, ఏంటి అంత సంతోషంగా ఉన్నావు?
ఏమీ లేదు వెంకట్, మన తెలుగు సంవత్సరాది వచ్చింది చూడు. మన మామిడి చెట్టుకు వచ్చిన మామిడి పూత, మన వేప చెట్టుకు వచ్చిన వేప పూత, ఆహా ఎంత బాగుందో చూడు వెంకట్, చూడు. అవును, నీ పక్కనున్న అబ్బాయి ఎవరు?
తిను నా ఫ్రెండ్ ఆనంద్ తాత. నమస్కారం తాతగారు.
నమస్కారం బాబు.
నా పేరు ఆనంద్, మాది హైదరాబాద్. మీ మనవడితో కలిసి మేము చదువుకుంటున్నాము ఆ తాతగారు. ఇక్కడ ప్రకృతి చాలా బాగుంది తాతగారు. ఇక్కడ ప- ప్రకృతి ఒడిలో ఉన్నట్టుంది తాతగారు.
నిజంగానా బాబు? చాలా సంతోషంగా ఉంది. ఒక రకంగా నువ్వు మా బాబుతో రావటం మంచిదయింది. మాతో కలిసి ఉగాది పండుగను చాలా ఘనంగా చేసుకోవచ్చు. చాలా ఎండలు పడొచ్చి ఉన్నారు.
అలాగే తాతగారు.
వీరయ్య,
అయ్యా.
ఇతను నా మనవడు వెంకట్.
నమస్కారం అయ్యా.
ఇతన్ని లోపలికి తీసుకువెళ్ళు వీళ్ళిద్దరిని.
అలాగే అయ్యా.
అవును, మొన్నే శంకర శాస్త్రి గారికి కబురు పెట్టానే ఉగాది పండుగ గురించి. శంకర శాస్త్రి గారు ఇంకా రాలేదంటబ్బా. శంకర శాస్త్రి గారు ఎప్పుడు వస్తారు? శంకర శాస్త్రి గారు ఎప్పుడు వస్తారు? మొన్నే కబురు పెట్టాను.
రాము గారు, రాము గారు, నమస్కారం అండి.
అరే భలే శాస్త్రి గారు, నమస్కారం. నేను ఇప్పుడే మీ గురించి మాట్లాడుకుంటున్నాను, ఇంతలో భలే వచ్చారే. వీరయ్య, శాస్త్రి గారికి కుర్చీ వేయి.
అలాగే అయ్యా.
కూర్చోండి రాము గారు.
వీరయ్య, శాస్త్రి గారికి మంచినీళ్ళు ఇప్పించు.
అలాగే అయ్యా.
నన్ను పిలిచిన పని ఏమిటి రాము గారు?
ఏమీ లేదు శంకర శాస్త్రి గారు, మొన్న నేను మీకు ఉగాది పండుగ గురించి రమ్మని చెప్పాను కదా, ఆ విధంగానే మీరు మాకు ఉగాది పండుగ గురించి, మా కుటుంబానికి జరిగే మేలు గురించి చెప్పాల్సి ఉంటుంది.
ఆ, అలాగేనండి, ఇప్పుడే
శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. పంటలు బాగా పండుతాయి, వర్షాలు బాగా పడతాయి, ప్రజలు బాగా ఆరోగ్యంగా ఉంటారు, మీరు ఆరోగ్యంగా ఉంటారు. వ్యవసాయానికి మంచి మేలు జరుగుతుంది.
ధన్యవాదాలు శాస్త్రి గారు. మేము పిలవంగానే మా దగ్గరకు వచ్చి మీరు ఈ మాటలు చెప్పినందుకు మీకు నిజంగా చాలా ధన్యవాదాలు.
అదేముంది రాము గారు.
నాన్నగారు, నాన్నగారు, ఇదిగోండి ఉగాది పచ్చడి. దీన్ని మీ కోడలు బాగా తయారు చేసింది.
అవునా, చాలా సంతోషంగా ఉందిరా శ్రీనివాస్.
దీనిలో వేప పువ్వు, మామిడి, బెల్లం, అరటికాయ, చింతపండు, కారం, ఉప్పు మొదలైన షడ్రుచులతో తయారు చేసింది.
నిజంగా చాలా సంతోషంగా ఉంది శ్రీనివాస్. తీసుకోండి శాస్త్రి గారు.
అన్నయ్య, అన్నయ్య, నేను మీ తమ్ముడు సుబ్బారావు అన్నయ్య.
అరే సుబ్బారావు, నువ్వా?
నేనే అన్నయ్య. ఈ ఉగాది పండుగను మనందరం కలిసి ఆనందంగా జరుపుకోవాలని ఇక్కడికి వచ్చామన్నయ్య.
దానిదేముందిరా సుబ్బారావు, మనమంతా ఒక కుటుంబం వాళ్ళం. మనమంతా కలిసి ఉగాది పండుగను చాలా ఘనంగా చేసుకుందాం.
అలాగే అన్నయ్య.
వీరయ్య,
అయ్యా.
ఇతను నా తమ్ముడు సుబ్బారావు.
నమస్కారం అయ్యా.
ఇతన్ని లోపలికి తీసుకువెళ్ళు.
అలాగే అయ్యా. పదండి అయ్యా.
మామగారు, మామగారు, బాగున్నారా అండి?
అరే అల్లుడు గారు, మీరా? బాగున్నాను అల్లుడు గారు, మీరెలా ఉన్నారు?
బాగున్నామండి. ఈ ఏడాది ఈ రోజు ఉగాది మనందరం కలిసి జరుపుకుందామని వచ్చామండి.
దానిదేముంది అల్లుడు గారు, భలే వారే మీరు. మనమంతా కలిసి ఉగాది పండుగను చాలా ఘనంగా చేసుకుందాం. నా కూతురు, నా అల్లుడు, నా అన్న తమ్ముళ్ళు వీళ్ళతో కలిసి ఉగాది పండుగను చాలా ఘనంగా చేసుకుందాం.
సరేనండి, సంతోషంగా ఉంది.
వీరయ్య,
అయ్యా.
ఇతను నా అల్లుడు.
నమస్కారం అయ్యా.
అల్లుడు గారిని లోపలికి తీసుకువెళ్ళు వీరయ్య.
అ- అలాగే అయ్యా.
వీరయ్య,
అయ్యా.
మన కుటుంబ సభ్యులందరినీ ఇక్కడికి రమ్మను.
అలాగే అయ్యా.
అన్నయ్య, ఏంటి పిలిచావు?
ఒక్క నిమిషం ఆగరా తమ్ముడు.
అలాగే అన్నయ్య.
శాస్త్రి గారు, ఉగాది పచ్చడిని మా కుటుంబ సభ్యులందరికీ పంచిపెట్టండి.
అలాగేనండి.
శాస్త్రి గారు, వీరయ్యకు కూడా పెట్టండి. అందరూ.
కళ్ళకత్తుకొని తినండి.
రాము గారు, ఇక నేను వెళ్ళి వస్తానండి.
ఒక నిమిషం శాస్త్రి గారు, మా అందరినీ మీ చేత్తో ఆశీర్వదించండి.
అలాగేనండి. సంతోషంగా ఉండండి.
ధన్యవాదాలు శాస్త్రి గారు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.